Hi hello welcome to our channel Vizag Lo Ma Lathakka.
నువ్వు కిరణ్ షాప్కి
అను మా లతక్కని.
మా లతక్కను మా లతక్కను. ఇప్పుడు ఎక్కడున్నావు తెలుసా? ఎక్కడున్నావు?
దత్త పేరు చూసి.
టెడ్డీ బేర్ చూస్తుంది, బాగుంది. ఎస్, ఇప్పుడు వచ్చేసరికి సంక్రాంతి స్టార్ట్ అయిపోయిందండి మాకందరికి. సో వంటలు రెడీ చేసేయడానికి అని చెప్పేసి వచ్చేసాము. ఇప్పుడు 1 సెకండ్.
యశు మా అక్క
చెల్లి మా
మా
Vizag లో
గీతక
మా మా అక్క అట. ఎవరు?
మా అక్క.
మా అక్క,
దర్శిక
మా అమ్మ చచ్చి.
మా అమ్మ చంటి. సో ఇప్పుడు ఏం చేస్తాం మనం? వంటలు చేస్తాం కదా.
తెచ్చి చూట తెచ్చి.
అరిసెలు చేస్తామా? ఏట్రా అడేటన్నాడు అర్థం కాలేదు.
ఎస్
ఎస్
సో ఇప్పుడైతే మా అక్కల ఇంటికి వచ్చామన్నమాట. ఇక్కడ ఫస్ట్ ఇప్పుడు ఫుడ్ తినేసి అండ్ ఇవాళ పిండి వంటలు అన్నీ వండడానికి రెడీ అయిపోయాం. ఏమేమి వంటలు వండుకుంటాం అనేది మీకు చూపిస్తాం. యష్గాడ్ ఎవడో కాదు, కీర్తి కొడుకు. వీడికి పుట్టినప్పుడు వ్లాగ్ తీసాను, వాడి పేరు కూడా మిమ్మల్ని అడిగి పెట్టాను. ఈడే యష్, ఈడే rowdy fellow, rowdy fellow.
పుచ్చా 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 పుచ్చా.
Hi hi చెప్పు.
తగ్గేదేలేదు.
తగ్గేదేలే,
అచ్చి తగ్గ.
తగ్గేదే లేదంట, అస్సలు తగ్గేదే లేదంట.
అస్సలు
ఓకే,
పుట్టి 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 పుట్టి.
ఇప్పుడు అలాగా. అమ్మో ఏంట్రా?
పుచ్చ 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 పుచ్చ.
ఓహో ఓకే ఓకే. పుష్ప పుష్ప డాన్స్ అంటండి అది, అస్సలు తగ్గేదేలే.
అచ్చి తగ్గ.
సరే ఓకే, ఫుడ్ ఇప్పుడు తినేస్తాము. ఇక్కడ లంచ్ చేస్తున్నారనమాట. సో లంచ్ చేసి వంట స్టార్ట్ చేస్తాం.
తాత.
తాతయ్య అట్లా ఎలా నేర్చుకున్నావు నువ్వు? ఓ అదేమన్నాడు అర్థం కావట్లేదు నాకు. యశుబాబు ఇన్ని వంట.
ఫుడ్ తింటున్నాడు రా.
Hi guys, now started preparations. మేడపైకి వెళ్తున్నాం గైస్. అక్కడి నుంచి ఇటుకు పెట్టెలు తీసుకొస్తున్నారు. ఇక్కడ ఇటుకు పెట్టెలు తీసుకెళ్ళి కింద వంట స్టార్ట్ చేయాలి.
కలుగుడి. ఏ
ఓకే ఓకే, ఇది మా మమ్మీ వాళ్ళ మేడ. మా మమ్మీ అంటే మా పెద్దమ్మ. ఇదంతా ఏ అది జరుగు బే.
పెరుగు బే.
Welcome.
మరి మామూలుగా
లాక్ లాక్కి.
ఓ నువ్వు ఎవరో తెలియకూడదు కదా. ఇదిగో ఎడ్డి, నువ్వు కానీ ఎడ్డి.
అయితే లచ్చి లచ్చి
వచ్చి
నీకు
నీకు షూట్ చేస్తుంది.
నాకు చేత.
నీకే నీకే.
వాయిస్ దాంట్లో మా డాడీ గుర్తు, వాయిస్ కూడా గుర్తుపడదు.
దసరా. హాయ్ యశు.
హాయ్.
ఇదంతా మా వరండా అండి. ఇదిగో హాయ్ రా బుడ్డోడా.
అమ్మో కార్లతో ఆడేస్తున్నాడు.
వాటర్ వేస్తుంది, అంత కరిగిపోతుంది.
సూపర్.
ఇంకా రాలేదు.
నువ్వు వస్తే భయపడుతున్నారు తెలుసా అందరూ.
ఇదే ఇదే భయపెట్టింది అందరికి చెప్పింది.
వచ్చిందా?
అమ్మా అమ్మా ఇలా అందరు కలిసి నన్ను ఏడిపిస్తున్నారు.
వచ్చేస్తుంది.
ఇంకా పాకం రావాలి.
ఒక్క విసరంటే సరిపోతుంది అంతే. చిన్న ఉండలాగా రావాలి.
ఇప్పుడు పాకం అయితే వచ్చేసింది. ఇంకా ఇందులో పిండి అయితే వేస్తే ఇప్పుడు పిండి మొత్తం బాగా కలపాలన్నమాట. సో అది ఇప్పుడు కలుపుతాడు చూడండి.
నువ్వే నువ్వే తర్వాత కలుపుకో.
అమ్మ రాకీ పెట్టు, అటు పెట్టు మమ్మీ. రాకీ.
రాకీ పర్లేదు.
రాకీ నెట్టుకుని టీచర్.
ఎందుకు అది ఉంది, ఆడుకుంది వెళ్దాం.
కింద కూర్చుంది.
అది బాగానే ఉంది.
మంచిగా కలిపి ఏడుది.
ఏ, మై.
రాకీ వచ్చాడు, రాకీ కూడా తీసేసుకుంటాడు. నువ్వే
ఏం వల్లే ఇట్లా ఉన్నా. ఓ పట్టుకో మీ తాత.
ఇక్కడ కష్టపడుతుంటే వీళ్ళందరూ చూడండి.
నీ మమ్మీ కొనిచ్చిందా?
ఏం చేస్తున్నారా?
ఒరే, ఇది రారా ఒకసారి. ఎవరు?
ఎవరు?
హాయ్ చెప్పు, వీడియోలో హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
రాకీ కనిపించట్లేదు.
సో మొత్తానికి అరిసెలు వరకు అవుతున్నాయి. కొంచెం టెన్షన్ టెన్షన్ అయినా బాగా వచ్చింది.
దాంట్లో గీతమ్మా దాంట్లో వేడి ఎక్కువ కదా వేడి.
అయితే నువ్వు అటే. నేను ఇది
అంటే నేను చాలా కష్టపడిపోయానండి, చేతులంతా ఎర్రగా అయిపోయి చూడండి, అమ్మో ఎంత దారుణంగా ఎర్రగా అయిపోయి
ఇధర్ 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 ఇధర్.
కష్టపడిపోయాను. ఇప్పుడు ఆడికి అప్పచెప్పాను నా డ్యూటీ. పెద్ద ఏదో కష్టపడినట్టు బిల్డప్లు ఇస్తాను కానీ అక్కడ వేయట్లేదు.
ఎంత కష్టం తెలిసింది.
అంత కష్టాన్ని నేను ఒక్కదాన్ని ఇప్పటి వరకు చేశానండి. అయితే వీళ్ళందరూ ఏం చేస్తారు చూడండి, ఏం చేస్తున్నారు
అయ్యాక
వీళ్ళది అది చూడండి
నాకు ఇలాంటి పనులు అప్పచెప్తున్నారు చూడండి.
అదనమాట. వీళ్ళు ఇలా కష్టపడిపోతున్నారు వీళ్ళు.
కూర్చోవడం కూడా ఆర్ట్. వస్తారా మా ఇంటికి?
రా.
ఇప్పటికే అరిసెలు జస్ట్ ఇంకా ఒక పావు అంత అయినాయి. వాళ్ళు కష్టపడుతున్నారు. ఇంకా మా పిన్ని పాపం అక్కడ మూలన అక్కడ కూర్చుని పోయింది. చాలా కష్టంగా ఉందండి, తప్పదు కానీ పండగ కదా.
అందుకే అప్పుడప్పుడు వేయాలంటారు.
ఇప్పుడు వరకు ఎవరు వేసారేటి?
అప్పుడప్పుడు వేయాలి, అందుకే అరిసెలు.
అవును, అమ్మో అరిసెలు కష్టం రో. ఒరే పొక్కొచ్చిందిరా, కష్టపడిపోయిన పొక్కొచ్చింది. ఎంత సున్నితం ఏంటండి.
ఆడు ఫుల్గా ఆడుకుంటున్నాడు అటువైపు.
పర్వాలేదు. బాగున్నాయమ్మా.
బాగున్నాయి. అది అలా పిలుస్తారు చూడండి.
వస్తే తినేసి ఏ అర్ధరాత్రి ఎప్పుడైనా అనుకోవడం తినేస్తాడు.
చిచ్చి నువ్వు నవ్వే రాసుకుంటున్నావు.
నువ్వు రాసుకుంది కాక నా చీర మీద కూడా వేసావు నువ్వు.
ఆంటీ గారు మీరు సరే పోను, విశ్వాసం ఎక్కువ కుక్కదే పోలుతున్నారు నన్ను.
అలా అని కాదు, ఏమింది కదా నిన్నంట.
దినేష్ దా తిందా రా రా ఇప్పుడు.
నేను అసలు మాటలు ఆడతాను.
ఎన్ని అయ్యాయి ఒకసారి లెక్క.
బాగున్నాయా?
లెక్క పెట్టాలా?
బాగున్నాయి.
అరిసెలు అయితే అయిపోయినాయి. అండ్ నెక్స్ట్ ఈ అరిసెల్ని అన్నీ అక్కడ ఆరబెట్టాము. ఎన్ని అరిసెలు ఏంటనేది మీరు ఒకసారి చూడండి. అండ్ నెక్స్ట్ పాకుండ్లు కూడా మీకు ఒకసారి చూపించేస్తాను. ఈ రోజుతో అరిసెలు పాకుండ్లు వరకు అయినాయి అనమాట. రేపు ఇంకొక లాగ్ ఉంటుంది, అది వేరే పిండి వంట. సో ఇప్పుడు ఎన్ని అరిసెలు చేస్తాం అండ్ నెక్స్ట్ పాకుండ్లు ఎలా చేస్తాం అనేది కంటిన్యూ అవ్వండి. ఓకే,
Wow, ఇది what a revealing. Wow.
So ఇప్పుడు కొబ్బరి ముక్కలు ఫ్రై అయిపోయినాయి.
అవి బట్టి ఆ పిండి అయ్యింది, లేకపోతే
అవ్వదు. గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
నువ్వు పడిపోయావు, అది తీయటానికి లేదు ఇంకా.
వద్దు.
స్మెల్ మంచిగా వస్తుంది. గీయా నెయ్యా?
బాగా వస్తుంది నెయ్యిలో.
అందుకే మంచిగా వస్తుంది.
కలుపు రెడ్డి, కలుపు బాగా కలుపుతావు, పనికొస్తావు.
తీసి బాబా చాలే, తీసి కళాయి నూనెతో వేయి, నూనె వేయి, బేగ పని అయిపోతుంది.
ఎదరా ఇది పట్టుకో.
కీర్తి
ఆకుండలు.
ఇవన్నీ నానబెట్టి తెల్లవారు పొలం వచ్చినప్పుడు
కీర్తి.
మా ఇదిగోరా అక్క కన్నాంది బియ్యము ఓర్చింది చూడు దిబ్రేక్ అది తెచ్చి.
తోముతాం.
చిన్నదా పెద్ద? పెద్దది.
పెద్ద తెచ్చి దాంట్లో నాలుగు బాగున్నాను.